చూసుకున్నట్లయితే తెలంగాణలో తెలంగాణలో ఏకంగా మీ సేవా కేంద్రాల వద్ద బారులు తీరుతున్న జనం ఏకంగా లైన్లు ఎలా తలపిస్తున్నాయంటే గుళ్ళో గుళ్ళో పెద్ద పెద్ద గుళ్ళో పెద్ద పెద్ద గుళ్ళో ఏదైతే పండగ పూట భక్తులు లైన్లు కడుతూ ఉంటారో అదే విధంగా లైన్లు అయితే కట్టారనమాట. ఏకంగా ఏకంగా ప్రభుత్వ కోటి ప్రభుత్వ మీ సేవా కేంద్రం వద్ద బారులు అయితే తీరిన జనం. రేషన్ కార్డుల దరఖాస్తులు, ఆధార్ అప్డేట్ల కోసం బారులు తీరిన జనం. మీ సేవలో స్టాఫ్ లేకపోవడంతో నెమ్మదిగా సాగుతున్న పనులు. ఉదయం ఆరు గంటల నుంచి క్యూ లైన్లో ఉన్నా కూడా పిలవట్లేదంటూ ఆవేదన. ప్రజెంట్ తెలంగాణ వ్యాప్తంగా కూడా ప్రజెంట్ తెలంగాణ వ్యాప్తంగా కూడా మనం చూసుకున్నట్లయితే ఏ ఎక్కడా కూడా ఏ ఎక్కడా కూడా సో ఈ నేపథ్యంలో ఎవరైతే ప్రజెంట్ టైం అయితే ఉందని చెప్తున్నారు, టైం అయితే ఉందని కంగారు అయితే పడొద్దని. సో అందువల్ల అందరూ కూడా అవకాశం టైం ఉన్నప్పుడే చేయించుకోమని చెప్తున్నారు అనమాట. అందువల్ల ఎందుకంటే తక్కువ టైం అయితే కాదు, టైం అయితే ఇస్తున్నాం దరఖాస్తులు చేసుకోవడానికి అని చెప్పేసి చెప్తున్నారు. అందుకే వీడియో చేయడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.